యూట్యూబ్ Rama Rajyam channel ప్రేక్షకులకు నమస్కారం. ఈరోజు ప్రధాన అంశం బీటెక్ రవి, అదే మారెడ్డి రవీంద్రనాథ్ రెడ్డి పులివెందుల తెలుగుదేశం ఇన్ఛార్జ్ ఉప ముఖ్యమంత్రిని కలిశాడు అనే అంశంపై విశ్లేషణ. ఈ విశ్లేషణ మీరు చూసే ముందుగా మీరు నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, ఆ తర్వాత సబ్స్క్రైబ్ చేయండి. మీరు నా ఛానల్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయడంతో పాటు ఇదే వీడియో నలుగురికి పంపిస్తే పది నుంచి ఇరవై మందికి చేరేందుకు మీరే అవకాశం కల్పించినట్లు ఉంటుంది. ఇక అసలు విషయానికి వద్దాం. పులివెందుల నియోజకవర్గంలో ముఖ్యంగా ఏ సంస్థ ఉంది అంటే అది ప్రజలకు హానికరమైన సంస్థ అయినప్పటికీ దానిని పులివెందుల్లో తెచ్చిపెట్టారు వైఎస్ కుటుంబీకులు. యురేనియం, ఆ యురేనియం ప్లాంట్ను తెచ్చిపెట్టారు. యురేనియం ప్లాంట్ను తెచ్చి పెట్టడం వల్ల ఎంతో మందికి ఉద్యోగ అవకాశాలు వచ్చాయి. అయినప్పటికీ ఎంతో మంది అక్కడ యురేనియంకు ఇచ్చిన పొలాల మంది పొలాల వాళ్ళకి ఉద్యోగాలు లభించినప్పటికీ వాళ్ళకి కొద్ది రకాలైన సమస్యలు అనేటివి ఉత్పన్నం అవుతూ ఉన్నాయి. నీటి కలుషితం, అటు తర్వాత వంట చేసుకునే పాత్రలు కలుషితం, ఎన్నో రకాలుగా ప్రధాన పత్రికల్లో పుంకాలు పుంకాలుగా యురేనియం గురించి, యురేనియం డేంజర్ మనుషుల యొక్క ప్రాణాలను తీస్తుంది, ఎక్కువగా యురేనియం వలన యురేనియం మా యురేనియం ఆ ప్రాంతంలో ఉంటే ఒక రాక్షసిని బయటికి తీసినట్టే అని అప్పట్లో ఎంతో మంది నినాదాలు చేసి యురేనియాన్ని అడ్డుకునే ప్రయత్నం చేశారు. సరే, ఈ విషయం అంతా పక్కన పెడదాం. ప్రస్తుతం పులివెందుల ఇన్ఛార్జ్, తెలుగుదేశం ఇన్ఛార్జ్ బీటెక్ రవి, పంచాయతీరాజ్ మంత్రి, అటు తర్వాత ఉప ముఖ్యమంత్రి అయినటువంటి పవన్ కళ్యాణ్ గారిని కలిశారు. కలిసి ఈ పులివెందుల్లోని యురేనియం వల్ల ప్రజలు ఎదుర్కొంటున్న సమస్యలు, ఆ సమస్యల వల్ల ఎటువంటి ఇబ్బందులు ఉన్నాయి, అసలు యురేనియం ప్లాంట్ అనేది ఎటువంటి పద్ధతిలో కొనసాగుతూ ఉంది, మొత్తం అంతా కూడా యురేనియం ప్రజా సమస్యలు అనే అంశంపై ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ కు చెప్పినట్లు ఉంది బీటెక్ రవి. వెంటనే వాటి మీద దృష్టి సారిస్తాము అని పవన్ కళ్యాణ్ హామీ ఇచ్చాడు అని ముఖ్యంగా బీటెక్ రవి ఓ సోషల్ మీడియాకు అందించిన సమాచారాన్ని బట్టి నేను ఈ వీడియో తీశా. మీ సీనియర్ జర్నలిస్ట్ దేరంగల కృష్ణయ్య. నమస్తే.